అరెస్ట్ అయి జైలులో ఉన్న లగచర్ల బాధితులను విడుదల చేసే అంతవరకు పోరాడతామని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ స్పష్టం చేశారు. లగచర్ల ఘటనను నిన్న ఢిల్లీలో NHRC సహా ఎస్టీ, ఎస్సీ కమిషన్ల దృష్టికి తీసుకువచ్చిన BRS బృందం ఇవాళ రాష్ట్రపతిని కలిసేందుకు ప్రయత్నించారు. అపాయింట్మెంట్ దొరక్కపోవడంతో వేచి చూస్తున్నామని సత్యవతి రాథోడ్ తెలిపారు. గిరిజనుల నుంచి భూములను వాళ్ల అంగీకారంతో తీసుకోలేని సీఎం రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి అవసరమా అంటూ సత్యవతి రాథోడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాష్ట్రపతి గారిని కూడా కలవటానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మెయిల్ కూడా చేయమనంటే చేసి ఈ రోజు కూడా ఎదురు చూస్తా ఉన్నాం. అక్కడి నుంచి ఇంకా పూర్తి మాకు సమాచారం రాలేదు, అపాయింట్మెంట్ రాలేదు. రేవంత్ రెడ్డి గారు 11 నెలల్లో ఇదే ఢిల్లీకి 25 సార్లు వచ్చిండు. కాంగ్రెస్ పార్టీ నాయకుల మెప్పు పొందడానికి, వారి కప్పం కట్టడానికి 25 సార్లు ఢిల్లీకి వచ్చిన రేవంత్ రెడ్డికి కొడంగల్లో ఉండే గిరిజనుల బాధలు, గిరిజనుల కష్టాలు తెలుసుకునే ఒక్కరోజు ఓపిక లేకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం, బాధాకరం. మరొకసారి మేము రాష్ట్రపతి గారిని కలిసే ప్రయత్నం చేస్తాం. అవసరం ఉంటే బీజేపీ పార్టీ అధ్యక్షుడిని, అలాగే రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ వచ్చి మాకు చాలాగా తెలంగాణలో నాకు గొప్పగా అధికారం ఇచ్చిండ్రు, ఏ పేదవాడు ఏ గిరిజనుడు నాకు పిలిపించినా నేను వచ్చి వాలిపోతా అన్నాడు. మరి ఎన్నికల హడావిడిలో నిన్నటి వరకు ఉన్న రాహుల్ గాంధీ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి తెలంగాణలో జరిగిన విషయాలు, వాస్తవాలు తెలుసుకొని, వాళ్ళు కూడా గిరిజనులే, వాళ్ళు మీకు ఓట్లేసిన వాళ్ళే, వాళ్ళను కూడా సమాన దృష్టితో చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి అవసరమైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కూడా కలిసే ప్రయత్నం చేస్తాం.